వచ్చే పార్లమెంటు ఎన్నికలకు సిద్ధమవుతోంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే దరఖాస్తులను స్వీకరిస్తుండగా త్వరలోనే అభ్యర్థులను ప్రకటించాలని భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి రావటంతో సరికొత్త జోష్తో ఉన్న హస్తం పార్టీ రాష్ట్రం నుంచి అత్యధిక సీట్లను గెలవటమే టార్గెట్గా పెట్టుకుంది. ఆదిలాబాద్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల శంఖారావాన్ని కూడా పూరించారు. త్వరలోనే మరిన్ని నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు కూడా పార్లమెంటు ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. రాష్ట్రంలో 17 పార్లమెంటు స్థానాలు ఉండగా పలు స్థానాలకు కాంగ్రెస్ పార్టీలో తీవ్ర పోటీ ఉంది. అందులో భువనగిరి కూడా ఒకటిగా ఉంది. బీసీ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గం నుంచి టికెట్ ఎవరికి దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఈ నియోజకవర్గ పరిధిలో జనగామ, ఆలేరు, తుంగతుర్తి, మునుగోడు, నకిరేకల్, భువనగిరి, ఇబ్రహీంపట్నం అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇందులో తుంగతుర్తి, నకిరేకల్లో ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు అత్యధికంగా ఉండగా మిగతా నియోజకవర్గాల్లో మాత్రం బీసీల ఓట్ల శాతం అత్యధికంగా ఉంది. ఈ సీటు కోసం టీపీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్న నేతగా పేరుంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్లో చేరిన తీన్మార్ మల్లన్న కూడా ఈ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మేడ్చల్ టికెట్ ఆశించినప్పటికీ దక్కలేదు. అయితే భువనగిరి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. బీసీల ఓట్లు కలిసి వస్తాయని అంచనా వేసుకుంటున్నారు. ఇక మునుగోడు నియోజకవర్గానికి చెందిన పున్నా కైలాస్ నేత కూడా భువనగిరి టికెట్ కోసం దరఖాస్తు చేశారు. చాలా ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్నప్పటికీ పోటీ చేసే అవకాశం ఇప్పటి వరకు రాలేదని, బీసీ సామాజిక వర్గానికి చెందిన తన పేరును పరిశీలించాలని హైకమాండ్ను కోరుతున్నారు. వీరే కాకుండా కోమటి రాజగోపాల్ రెడ్డి సతీమణిని కూడా బరిలో దింపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. భువనగిరి పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 6 స్థానాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్క జనగామలో మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచారు. దీంతో ఇక్కడి నుంచి టికెట్ దక్కితే సులభంగా విజయం సాధించవచ్చని టికెట్ ఆశిస్తున్న నేతలు భావిస్తున్నారు. ఈ టికెట్ ఖరారు విషయంలో మంత్రి కోమటిరెడ్డి అభిప్రాయం కీలకం కాబోతుందనే టాక్ కూడా వినిపిస్తోంది.